జూలై 18, 2024 రోజున మల్లాపూర్ రైతు వేదిక యందు దృశ్య శ్రవణ మాధ్యమం ద్వారా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారిచే నేరుగా రుణమాఫీ లాంఛనంగా ప్రారంభం మరియు లబ్ధిదారులతో ముఖాముఖిగా మాట్లాడారు. రుణమాఫీ డబ్బులు విడుదలైన రోజునే రైతు వేదికలో రుణమాఫీ లబ్ధిదారులతో సంబరాలు జరిపారు. వ్యవసాయ అధికారి లావణ్య మాట్లాడుతూ భూమి కలిగిన ప్రతి రైతు కుటుంబానికి 2 లక్షల రూపాయల వరకు పంట రుణమాఫీ వర్తిస్తుంది. ఈ పథకం స్వల్పకాలిక పంట రుణాలకు మాత్రమే వర్తిస్తుంది. 12/12/2018 తేదీ తర్వాత మంజూరైన మరియు 9/17B/2023 తేదీ నాటికి బకాయి ఉన్న పంట రుణాలకు ఈ పథకం వర్తిస్తుంది. 2 లక్షల కంటే రుణం ఎక్కువ ఉంటుందో ఆ రైతులు 2 లక్షల పైబడి ఉన్నవారు రుణాన్ని మొదట బ్యాంకుకు చెల్లించాలి. ఆ తర్వాత అర్హత గల 2 లక్షల మొత్తాన్ని రైతు కుటుంబీకులు రుణ ఖాతాలకు బదిలీ చేస్తారు. మల్లాపూర్ మండలంలోని మొదటి విడత రుణమాఫీ రైతుల లబ్ధిదారుల సంఖ్య గ్రామం వారీగా అడవి మాదాపూర్ 2, చిట్టాపూర్ 115, రామదాస్పేట 22, రేగుంట 40, సాతారం 130, దామరాజ్పల్లి 169, సంగం 42, శ్రీరాంపూర్ 35, వాల్గొండ 78, గొర్రెపల్లి 110, గుండంపల్లి 15, వేంపల్లి వెంకట్రావుపేట 18, మల్లాపూర్ 265, ఇందిరానగర్ 79, ముగిలిపేట 165, నడిగూడ 62, ఒబులాపూర్ 67, రత్నాపూర్ 53, లక్ష్మీపూర్ 40, రాఘవపేట 27, ముత్యంపేట 59, సిర్పూర్ 110, మండలం మొత్తం 1703. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, రైతులు, వ్యవసాయ అధికారులు, వ్యవసాయ విస్తరణాధికారులు పాల్గొన్నారు.